నీట్ లో మెడికల్ సీట్ సాధించిన RG1 ఉద్యోగుల పిల్లలకు బుధవారం RG1 GM Lalit Kumar 16,000 రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ చెక్కును అందజేశారు. ఈ మేరకు నీట్ మెడికల్లో 4000 ర్యాంకులోపు సాధించిన మెడికల్ సీట్ సాధించిన RG1 ఉద్యోగుల పిల్లలు వర్షిత, వైష్ణవి, చందన్ కుమార్లకు ఒక్కొక్కరికి 16,000 రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ నీట్ మెడికల్లో 4000 ర్యాంక్ సాధించిన ఉద్యోగుల పిల్లలకు ప్రతి సంవత్సరం 16,000 రూపాయలను ఇవ్వడం జరుగుతుందని, అందులో భాగంగా సింగరేణి C&MD Balaram ఆదేశాల మేరకు నీట్లో 4000 లోపు ర్యాంక్ సాధించి సీట్ పొందిన విద్యార్థులకు డివిజన్కు ఇద్దరు చొప్పున 22 మందికి ఇవ్వడం జరుగుతుందని, RG1లో మెడికల్ సీట్ సాధించిన ముగ్గురు విద్యార్థులకు 16,000 రూపాయల చెక్కును అందించడం జరిగిందని తెలిపారు. సింగరేణి సంస్థ కార్మికుల శ్రేయస్సు కోసం పనిచేస్తుందని అన్నారు.
సింగరేణి తన ఉద్యోగుల యొక్క సంక్షేమంలో ఎప్పటికీ ముందుంటుంది. అందులో భాగంగా గౌరవ C&MD Shri Balaram Naik గారి సూచనల మేరకు ప్రతి సంవత్సరం కూడా నీట్ మెడికల్లో 4000 ర్యాంక్ లోపు వచ్చిన వాళ్ళకు ప్రతి ఏరియా నుంచి ఇద్దరిద్దరి చొప్పున టోటల్ 11 ఏరియాలు కలిపి 22 మందికి ఇవ్వడానికి సంకల్పించినారు. అందులో భాగంగా RG1 నుంచి ముగ్గురు యువతి యువకులకు మెడికల్లో సీట్ వచ్చిన సందర్భంగా శ్రీ సుధాకర్ గారు ఏరియా హాస్పిటల్, శ్రీమతి మణెమ్మ గారు నర్సు ఏరియా హాస్పిటల్, శ్రీ దేవాజీ గారు సెక్యూరిటీ గార్డు, వీరి ముగ్గురి యొక్క పిల్లలకు మెడికల్లో సీట్ వచ్చిన సందర్భంగా ఈరోజు మన ఏరియాకు సంబంధించిన ఎంప్లాయీస్ యొక్క పిల్లలకు ఈ యొక్క 16,000 చొప్పున చెక్కులు ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉన్నది. ఇది దీన్ని ఆదర్శంగా తీసుకొని మన సింగరేణిలో పనిచేసే ఉద్యోగుల పిల్లలు కూడా ఇదే ఆదర్శంగా తీసుకొని మంచిగా చదువులు చదివి వారి తల్లిదండ్రులకు సింగరేణికి గర్వ కారణం కావాల్సిందిగా అందరినీ అభ్యర్థిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో AITUC Raju, agent Chilaka Srinivas, AGM IE Anjaneyulu, personnel manager Ravinder Reddy, DYPM Venu, senior పిఓలు శ్రావణ్ కుమార్, హనుమంతరావు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok MBBS DNB general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.